హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను Kudumulu ఎలా చేయాలో చూపిస్తున్నాను. వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములండి. ముందు ఒక గిన్నె పెట్టుకునండి, దాంట్లో ఒక గ్లాసు పిండికి రెండు గ్లాసులు వాటర్ పోసి దాంట్లో కొద్దిగా శనగపప్పు, జీలకర్ర, పచ్చి కొబ్బరి, సాల్ట్ వెయ్యాలి. నేను పచ్చి కొబ్బరి వేయలేదండి. తర్వాత వేసాకను మొత్తం ఆ రవ్వ అంతా వేసేసి అది సిమ్లో ఒక పది నిమిషాలు ఉంచితే అండి బాగా ఉడికిపోద్దండి, పొడి పొడిలాడుతూ ఉడికిపోద్ది. తర్వాత ఒక ఇడ్లీ స్టాండ్ తీసుకునండి, దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ గ్లాస్ వాటర్ పోసి ఈ స్టాండ్ పెట్టి పైన ఒక క్లాత్ వేయాలండి. ఎందుకంటే ఇది ఆవిరి మీద ఉడకాలి కదా, అందుకే Kudumulu అంటారు ఇవి. తర్వాత ఇవి మన కావలసిన సైజులో కుడుముల కింద చుట్టుకోవాలండి. అదేనండి, చిన్నగా చేస్తే ఉండ్రాళ్ళు అంటారు, పెద్దగా చేస్తే Kudumulu అంటారు. ఇది రవ్వ మన ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఒక కడిగి ఆరబెట్టి మనం మిక్సీలో పెట్టేసుకుంటే రవ్వ రవ్వ కింద వచ్చేస్తుంది. తర్వాత ఇదిగోండి, మనం ఇది ఇది ఈ ఉండ్రాళ్ళు ఏం చేయాలంటే ఒక ఐదు నిమిషాలు ఆవిరి మీద ఉడకనిస్తే సరిపోద్దండి. ఎక్కువసేపు కూడా అక్కర్లా. మన రవ్వను బట్టే మనకి Kudumulu వస్తాయి, లేకపోతే అవి ఏమి శుభ్రంగా పగిలిపోతాయండి. చూసారా, ఇదిగో ఆవిరితోటి ఎంత ఇదిగా ఉడికిపోయాడో. తర్వాత అంతే, మనం ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళని దేవుడికి నైవేద్యంగా పెడితే చాలు.